Hello friends, welcome to Raja Tech T V. ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ అమ్మఒడి అంటే తల్లికి వందనం స్కీమ్కు సంబంధించి మనకి ఏపీ రాష్ట్ర సర్కార్ నుండి ఒక న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. అమ్మఒడి అయితే మనకి తల్లికి వందనం ఈ స్కీమ్ అంటే ఈ పదం అలవాటు పడడానికి కొంతకాలం పడుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ కూటమి భారీ విజయం సాధించడంతో ఇప్పుడు ఒక్కొక్క సంక్షేమ పథకం లబ్ధిదారులకు అందించాలని టీడీపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పలు సంక్షేమ పథకాలకు సంబంధించి గైడ్ లైన్స్ అలాగే నిధుల విడుదల చేస్తుంది. ఈ నేపథ్యంలో మనకి విద్యార్థుల కోసం అలాగే తల్లుల కోసం ప్రత్యేకంగా ప్రవేశపెట్టిన తల్లికి వందనం స్కీమ్కు సంబంధించి కూడా మనకి ఏంటంటే అసలు ఎవరెవరికి ఈ స్కీమ్ వస్తుంది, ఈ స్కీమ్కి కొత్తగా ఎలిజిబుల్ ఏంటి, ఇంట్లో ఎంతమందికి ఇస్తారు అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. చాలా మంది అయితే వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోని అయితే జస్ట్ ఒక వన్ మినిట్ చూసి స్కిప్ చేస్తున్నారు. ఇలా చేస్తే మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే అర్థం కాదు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే ప్రభుత్వ పథకాలకు సంబంధించి మీకు క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇక ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే వీడియో లైక్ చేయడం లేదు, మీరు లైక్ చేస్తేనే మనకి ఈ వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. తద్వారా ఏంటంటే ఛానల్కి వీడియోకి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అలాగే మన ఛానల్లో సంబంధించి ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ పొందాలన్నా ముందుగా మీకు ఇన్ఫర్మేషన్ రూపంలో రావాలంటే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గంట కొట్టిన తర్వాత నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేస్తేనే నేను పెట్టే ప్రతి వీడియోని మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనకి ప్రభుత్వం నిర్దేశించిన అమ్మఒడి అంటే తల్లికి వందనం స్కీమ్ కి సంబంధించి ఇంట్లో ఎంతమందికి అయితే ఈ స్కీమ్ ఇస్తారని ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అయితే మనకి గతంలో ఏంటంటే అమ్మఒడి పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు తల్లుల ఖాతాలో జమ చేసేవారు. ఇప్పుడు దీనికి ఏంటంటే ఈ స్కీమ్ పేరును మార్చారు, తల్లికి వందనం అనే పేరుతో ఇక నుంచి ఈ స్కీమ్ను ఏపీ టీడీపీ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది. అయితే ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నా సరే వారందరికీ తల్లికి వందనం పథకం కింద ఏంటంటే పదిహేను వేల రూపాయలు నేరుగా బెనిఫిషరీ డీబీటీ పద్ధతి ద్వారా మనకి ఏంటంటే తల్లుల ఖాతాలు అయితే జమ చేయనున్నారు. ఇక దీనికి ఈ స్కీమ్ రావాలంటే ఏమేమి అర్హతలు ఉన్నాయో కూడా ఈ వీడియోలో చూద్దాం. ఈ తల్లికి వందనం స్కీమ్ కు సంబంధించి కావాల్సిన డాక్యుమెంట్స్ ప్రభుత్వం జారీ చేసిన తెల్ల రేషన్ కార్డు హోల్డర్స్ అయి ఉండాలి. అలాగే లబ్ధిదారుడు తల్లికి చెల్లుబాటు అయ్యే ఆధార్ కార్డు ఉండాలి. బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలి. స్కూల్ ఐడి కార్డ్ అంటే చైల్డ్ ఇన్ఫో అని కూడా అంటారు. ఈ పథకం ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివే విద్యార్థుల వరకు వర్తిస్తుంది. విద్యార్థులకు కనీసం డెబ్బై ఐదు శాతం హాజరు కలిగి ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఈ పథకానికి అర్హులు కాదు. ఇక ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు మనకి రూపొందించాల్సి ఉంది. ఇక తల్లికి వందనం స్కీమ్ మనకి ఇంట్లో ఒకటి, ఇద్దరు, ముగ్గురు, నలుగురు విద్యార్థులున్నా సరే పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని మనకి సూపర్ సిక్స్ స్కీమ్స్ లో భాగంగా అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇక త్వరలోనే దీనికి సంబంధించి అధికారిక ఉత్తర్వులు వెలువడనున్నాయి. వన్స్ దీనికి సంబంధించి అధికారిక ఇన్ఫర్మేషన్ ఏమొచ్చినా ఖచ్చితంగా మీకు వీడియో చేసి షేర్ చేస్తాను.
ఇక గతంలో మనకేంటంటే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయంలోని వాలంటీర్లు సర్వే చేశారు. ఆ సర్వే అయితే మనకి పనికిరాదు. ఆరేళ్లు నిండిన వయసు గల చిన్నారులు ఎవరైనా సరే ఆధార్లో ఖచ్చితంగా అప్డేట్ చేయించాలి. ఖచ్చితంగా వారైతే పుట్టిన తేదీ అలాగే చిరునామా, పేరు ఎలాంటి మిస్టేక్స్ లేకుండా చూసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే అయితే మనకి నేరుగా తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వారందరికీ క్యాస్ట్ సర్టిఫికేట్ అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్, మనకేంటంటే చైల్డ్ ఐడి కూడా కావాల్సి ఉంటుంది. సో ఇది మనకి లేటెస్ట్గా తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి వచ్చిన కొన్ని ముఖ్యమైన న్యూస్ అప్డేట్స్. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క అర్హులకు అన్ని పథకాలు అందాలని అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఏ పథకానికి సంబంధించి ఎలాంటి డౌట్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి.